జానుమద్ది హనుమత్ శాస్త్రి గారిని స్మరించుకోవడం ఎంతో ఆనందదాయకమైనటువంటి అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను అవధానిగా వర్ధిష్ణువుగా ఉన్న రోజుల్లోనే తిరుపతికి వచ్చి నన్ను ఆశీర్వదించి ఎక్కువ సభలు మీరు నిర్వహించాలి, అవధానాలు చేయాలని వారు వ్యక్తిగతంగా కూడా చాలామందితో మాట్లాడి నాకు అవధానాలు చేసే అవకాశం కల్పించిన పెద్దలు జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు. పుట్టపర్తి నారాయణాచార్యులు లాంటి మహానుభావులకు నా గురించి చెప్పి నన్ను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో చాలా అవధానాలు చేయించారు. ప్రత్యేకించి వారికి అన్నమాచార్యుల వారంటే కూడా చాలా అనుబంధం. ఆ అనుబంధంతో కూడా అన్నమాచార్య జయంతి వర్ధంతి ఉత్సవంలో కూడా వారిని చాలాసార్లు ఆహ్వానించడం జరిగింది. అక్కడ కూడా దేవస్థానం తరఫున వారిని సత్కరించడం కూడా జరిగింది. అవన్నీ గుర్తుకొస్తూ ఉంటే నాకెంతో పారవస్యం కలుగుతూ ఉంది. జానుమద్ది విజయభాస్కర్ గారు నిజమైనటువంటి ఆ తండ్రి యొక్క వారసుడుగా అన్నమయ్య కుమారుడు పెద తిరుమలయ్య ఆ రాగిరేకులు ఎక్కించాడు కీర్తనలోంచి చరిత్రలో ఉంది. అన్నమయ్య అన్వించిన తండ్రిని మించిన కొడుకు పెద తిరుమలయ్య అని కూడా చెప్తారు చరిత్ర తెలిసిన వాళ్ళు. అటువంటి బిడ్డ అనిపిస్తుంది నాకు విజయభాస్కర్ గారు చూస్తూ ఉంటే. వారికి వారి కుటుంబ సభ్యులకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈరోజు నేను ప్రత్యేకించి మాట్లాడే సభ కాదు కాబట్టి ఎక్కువ ప్రసంగించే అవకాశం ఉండదు. అయితే మా గోపాలకృష్ణ గారు పద్యాలు చదివిన తర్వాత నాకు చాలా ఉత్తేజం కలిగింది. అమెరికాలో నేను ఒకసారి అవధానం చేస్తే పురాణ పట్టణానికి అక్కడ వీరిని తీసుకొచ్చారు నిర్వాహకులు. మంచిదేనండి, అయితే మీరు రొటీన్గా చదివే శ్రీనాథుని పద్యాలు వినే నాటకాలు చదువుతుంటారు, అవి కాదు వేరే ఏదైనా మంచి కవి పద్యం బాగా చదువుకొని రండి అని చెప్పాను. నాకు ఆశ్చర్యం కలిగింది. వారి జనాభ ఏనిప్పుడు వచ్చుచు నుండి అలౌకికాద్భుత శ్రీ రుచిర త్వదీయ నగరీ గరిమాతిశయావలోక లీలారస ధూరధూత సకల యథచిత్తుడనై పునర్యథాకారత నీకు తోచదను గాని తనుద్యుతి భాసితింజుమి అని పద్యం చదివారండి. స్వానుభవంతో చెప్పినటువంటి మాట అది. అంతకుముందు ఆ మాట క్రీడాభిరామంలో ఉంది కానీ అది పెద్ద ప్రచారం కాలేదు. కృష్ణదేవరాయలు వారు చెప్పిన తర్వాతనే ప్రచారం వచ్చింది ఆ మాటకి. అటువంటి ఇందాక మన ఉపరాష్ట్రపతి గారు కూడా చెప్పారు, వెంకయ్యనాయుడు గారు, మాతృభాషలో ఎంత మహనీయమైన శక్తి ఉందో చెప్పారు మనకి.
నిజానికి నేను అమెరికా దేశంలో, ఇంగ్లాండ్లో అంతా పర్యటించేటప్పుడు ఆంగ్ల భాషలో కూడా ప్రసంగించాను అక్కడ వాళ్ళు అడిగితే. అయితే ఎలా ప్రసంగించగలిగానంటే మాతృభాషలో ముందు రాసుకొని దీనికి తగినటువంటి పదాలన్నీ ఆ భాషలో ఏమున్నాయో చూసుకొని, వీలైతే మా మిత్రుల్ని ఇండియా కూడా ఫోన్ చేసి తెలుసుకొని రాసు ధారణ చేసి మళ్ళీ మాట్లాడాను. అంటే మాతృభాషే ప్రాతిపదిక. మాతృభాషలో మనకి విజ్ఞానం లేకపోతే మనం ఇతరత్ర ఏమీ నేర్చుకోలేము, సాంకేతిక విద్యలు కానీ ఏమి కానీ. కాబట్టి మాతృభాష ద్వారా మంచి జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. అందులో తెలుగు పద్యానికి ఆ శక్తి ఉంది. నేను అన్నమయ్య పైన చేసిన పరిశోధన ఆ సమయంలో ఇంకా నన్నయ్య గారిని చదువుకున్నాము, శివకవులను చదువుకున్నాము, తిక్కన గారిని చదివాము. ఆ మహానుభావుడు తెలుగు భాషను, సంస్కృతాన్ని ఎంత ఆరాధించాడు. పదకవితా పితామహుడు, ఇక్కడే పుట్టినవాడు ఆయన, కానీ తిరుమలలోనే ఉండిపోయాడు ఆయన. ఎనిమిదో ఏటే తిరుమలకు వచ్చేసి ఉంటున్నాడు. అన్నమయ్యలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, అన్నమయ్యకు పూర్వం ఉన్న తెలుగు సాహిత్యాన్ని మనం పరిశీలించినట్టయితే అక్కడక్కడ సంగీత విషయాలు ఉంటాయి. దేశిక గాన మార్గముల తిన్నని రీతుల పాడి పాడని శ్రీనాథుడు ఎక్కడో అన్నాడు. కిన్నర ద్వంద్వ సంభిన్న పంచమరాగ మూర్ఛానులాప సమ్మూర్ఛితమని హరవిలాసంలో అన్నాడు. అక్కడక్కడ ఉన్నాయి. సంగీత విశేషంబుల భృంగీగణము అని పోతన్న గారు. కానీ అన్నమయ్య తరువాత కవులను మనం పరిశీలించామంటే ప్రత్యేకించి ప్రబంధ కవులు పుష్కరంగా చెప్పారు సంగీత విషయాలు. శ్రీపతి మీది గీతముల ప్రేమ విపంచికనంట పాణి సంతాపముతోడ మెట్ల మైనంబు కరంగి నడించి పాడు ఆలాపిని దాల్చి పెంజమటలను మరి తంత్రుడు జజ్జుకోను కళాలాపిని తానే పాడును గళంబును గద్గదమైన మ్రాన్పడును. ఆండాడు అమ్మవారు వీణావాదనం చేస్తూ పాడడం ప్రారంభించింది. ఆ కృష్ణుని స్మరిస్తూ గానం చేస్తుంది కాబట్టి ఆమె ఆ కృష్ణ విరహాన్ని, కృష్ణ స్పృహణీయమైనటువంటి ఆ భావ పరంపరల పారవస్యంలో ఒళ్ళు బాగా వేడెక్కుతూ ఉంది. ఆ వేడికి వీణ మెట్లు, ఆ మెట్లకున్న మైనం కరిగిపోయింది. సరిగ్గా వీణ పలకడం లేదు. పక్కన పెట్టి తంబూర తీసుకుని పాడుతూ ఉంది. ఇంతసేపు విరహం చేత ఒళ్ళు వేడెక్కింది, ఉష్ణం ఉష్ణేన శీతలం. ఇప్పుడు మళ్ళా చెమట పడుతూ ఉంది, ఆ వేడి ఎక్కువైపోయి ఆ చెమటకు తంబూర తంత్రులు కూడా పలకడం లేదు, తంబూరు కూడా పక్కన పెట్టింది.
గళం ఆమె స్వయంగా తన ఏ పరికరం లేకుండా పాడడం ప్రారంభించింది. కానీ పాంచభౌతిక శరీరం కదా, అలా పాడుతూ పాడుతూ మూర్ఛని కింద పడిపోయిందట. అన్నమయ్య కీర్తన పాడుతూ ఆ రాజుకు ఆనందం కలిగిస్తూ ఉన్నాడు. అది విని పరవశించి ఆయన నా గురించి కూడా పాడవయ్యా అన్నాడు. అది వేరే సంగతి. తర్వాత గొడవ గొడవలు జరిగాయి. అప్పుడు సాళువ నరసింహరాయల దగ్గర మహాసేనాపతి కృష్ణదేవరాయల తండ్రి తుళువ నరసరాయల వారు చంద్రగిరిలో పరిపాలన చేసేటప్పుడు అన్నమయ్య పాడుతూ ఉంటే కృష్ణదేవరాయలు చూసుంటాడు ఆ దృశ్యాన్ని. అందుకే అంత మనోజ్ఞంగా వర్ణించగలిగాడు ఆయన. ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి, ఇన్నెందుకండి, ఒక్క అంశం చెప్పి ముగిస్తున్నా. కవిత్వం అంటే ఎలా ఉండాలి, కవిత్వం యొక్క తత్వం ఎలా ఉండాలి, కవిత్వం యొక్క మహత్తర శిల్ప విన్యాసం ఎలా ఉండాలి, వచ ప్రవాహం ఎలా ఉండాలి, ఎంత ఉత్తేజాన్ని కలిగించాలనే అంశాల గురించి అల్లసాని పెద్దన గారు మాలిక చెప్పారు. మా గోపాలకృష్ణ ఎక్కడ చెప్పేస్తారనుకున్నాను నేను, ఆయన చెప్పుంటే నేను చెప్పుండు, నాకు మిగిల్చాడు నాకు ఆయన. అందులో మొత్తం సంగీత విషయాలే చెప్పాడు అల్లసాని పెద్దన. పూత మెరుంగులున్ పసరు పూప వెడంగులు చూపునట్టివా కైతలు జగ్గు నిగ్గు రెడగావలె కమ్మన కమ్మనన్వలెను రాత్రియన్ పవల్ మరపురాని హొయల్ చెలియార జంపు నిద్ధాతరి దీపులో ఎనగా దరసలన్వలిలో దలంచినన్ను అతడనున్న మిన్నుల మిఠారపు ముత్తుల బొమ్మ కమ్మనౌ వాతర దొండపండు వలె వాచవిగావలె పంటను తినన్ గాతలి తమ్మి చూలి దొరకై వలపున్ జవరాలి సిప్పెపున్ మే తెలి ఎప్పురంపుజిగి నిబ్బర పుప్పగు గబ్బిగుప్ప పొన్పూతల పూనెకాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి సంగాతపు సన్నబంతి భయకారపు కన్నడ గౌళవంతుగా సతత తార తారళ పసందివులాడెడు గోటమీటు బల్మ్రోతరుణంబులను హరువు మొల్లముగావనే అచ్చ తెలుగుని రీతిగా. అల్లసాని పెద్దన గారు అచ్చతెలుగులో కవిత చెప్తే ఇలా ఉంటుందట.